హిమాలయాల ఒడిలో మేఘాలు నేలను ముద్దాడే చోట కాలం కూడా నెమ్మదిగా నడుస్తుందని ఎప్పుడైనా అనిపించిందా? ఆ పర్వతాల నీడలో ఒకప్పుడు వికసించిన ఒక రాజ్యం యొక్క ఆత్మను మనం ఈ రాత్రి స్పృశిద్దాం. నమస్కారం, Sleep Stories Teluguకి స్వాగతం. మీరు ఎక్కడ్నుంచి వింటున్నారు? కామెంట్స్లో చెప్పండి. ఈ రాత్రి మన ప్రయాణం కాంచనగంగ పర్వతాల కింద పచ్చని యాలకుల తోటల గుండా సాగుతుంది. మనం ఒక రైతు జీవితంలోని ప్రశాంతతను అనుభవిస్తాం. ఆ తర్వాత ధర్మం కోసం పరిపాలించిన ఒక రాజు కథను వింటాం. వారి విశ్వాసానికి నిలువుటద్దంలా నిలిచిన ఒక బౌద్ధ ఆశ్రమంలోకి అడుగుపెడతాం. చివరగా రాజ్యాన్ని నడిపిన ఉన్నత వర్గాల వారి నిశ్శబ్ద ప్రపంచాన్ని గమనిస్తాం. పదండి, ఈ ప్రశాంతమైన ప్రయాణాన్ని ప్రారంభిద్దాం. కాంచనగంగ పర్వతాల చల్లని నీడలో, ఆ పచ్చని యాలకుల తోటల సువాసనల మధ్య మీ ప్రయాణం ఇక్కడ్నుంచే మొదలవుతుంది. మీ కళ్ళు నెమ్మదిగా తెరవండి. కాని ఈ ప్రపంచంలో కాదు. పద్దెనిమిదవ శతాబ్దపు సిక్కింలోని ఒక ప్రశాంతమైన ఉదయాన్న సూర్యోదయం ఇంకా అవ్వలేదు. కాని తూర్పున ఆకాశం నెమ్మదిగా రంగులు మారుతోంది. బూడిద రంగు నుండి లేత గులాబీ రంగులోకి, ఆపై నారింజ వర్ణంలోకి. మీ చెక్క ఇంటి కిటికీ గుండా చల్లని గాలి అలలు లోపలికి వస్తూ మీ ముఖాన్ని మెల్లగా తాకుతున్నాయి. బయట పక్షుల కిలకిలారావాలు ఒకదానితో ఒకటి మాట్లాడుకుంటున్నట్లుగా. ఆ మధురమైన సంగీతమే మీకు రోజువారీ మేలుకొలుపు. మీరు నెమ్మదిగా లేచి నిలుచుంటారు. మీ పాదాల కింద నునుపైన చెక్క నేల చల్లగా అనిపిస్తుంది. గదిలో ఇంకా చీకటిగానే ఉంది. ఆ నిశ్శబ్దాన్ని భంగపరచకుండా మీరు మెల్లగా నడుస్తూ ఒక చిన్న మట్టి ప్రమిదలో వెన్న దీపాన్ని వెలిగిస్తారు. ఆ దీపపు వెలుగు నెమ్మదిగా గది అంతా వ్యాపిస్తుంది. గోడలపై ఆడుకుంటున్న నీడలు ఒక ప్రశాంతమైన నాట్యంలా కనిపిస్తాయి. ఆ దీపం నుండి వచ్చే వెచ్చదనం మీ చేతులకు తగులుతూ మీ మనసుకు ఒక భరోసాని ఇస్తుంది. ఒక్క క్షణం ఆగి ఒక లోతైన శ్వాస తీసుకోండి. ఆ వెన్న దీపం నుండి వచ్చే సువాసనను, ఆ ఉదయపు స్వచ్ఛమైన గాలిని మీలోకి నెమ్మదిగా పీల్చుకోండి. మీ భుజాలను కొద్దిగా సడలించి ఈ కొత్త రోజును ప్రశాంతంగా ఆహ్వానించండి. ఇక మీ దినచర్య మొదలవుతుంది. ఇది హడావిడి కాదు, ఒక ప్రశాంతమైన ప్రవాహం. మీరు ఇంటి బయటకు అడుగుపెడతారు. గాలిలో తేమ, మట్టి వాసన, పచ్చి ఆకుల పరిమళం అన్నీ కలిసి ఒక అద్భుతమైన సుగంధాన్ని సృష్టిస్తున్నాయి. మీ చుట్టూ ఉన్న లోయంతా మందపాటి పొగమంచుతో కప్పబడి ఉంది. దూరాన ఉన్న పర్వతాలు ఆ పొగమంచు సముద్రంలో తేలియాడుతున్న దీవుల్లా కనిపిస్తున్నాయి. మీరు మీ యాలకుల తోటవైపు నడక ప్రారంభిస్తారు. మీ కాళ్ల కింద తడిగడ్డి మెత్తగా అనిపిస్తుంది. దారి పక్కన ఉన్న చెట్ల కొమ్మల నుండి మంచు బిందువులు ముత్యాల్లా రాల్తున్నాయి. గాలికి రెపరెపలాడుతున్న ప్రార్థన జెండాలు, వాటిపై ముద్రించిన మంత్రాలు గాలిలో కలిసిపోయి ఈ పవిత్ర భూమిని ఆశీర్వదిస్తున్నట్లుగా ఉంటుంది. వాటి రంగులు నీలం, తెలుపు, ఎరుపు, ఆకుపచ్చ, పసుపు ఈ పొగమంచులో కూడా ఎంతో ప్రకాశవంతంగా కనిపిస్తాయి. వాటి మృదువైన శబ్దం ఒక లయబద్ధమైన సంగీతంలా మిమ్మల్ని మంత్రముగ్ధుల్ని చేస్తుంది. కొద్దిసేపటికి మీరు మీ యాలకుల తోటలోకి ప్రవేశిస్తారు. ఇక్కడి ప్రపంచం వేరు. పచ్చదనం తప్ప మరేమీ కనిపించదు. ఎత్తైన చెట్ల నీడలో అరటి ఆకుల్ని పోలిన పెద్ద పెద్ద ఆకులతో యాలకుల మొక్కలు ఒక క్రమపద్ధతిలో కాకుండా ప్రకృతి సహజంగా పెరిగాయి. ఈ తోట మీ పూర్వీకుల నుండి మీకు సంక్రమించిన ఆస్తి. ఇది కేవలం ఒక పొలం కాదు, మీ కుటుంబానికి జీవనాధారం, మీ ఆత్మకు ప్రతిరూపం. మీరు ప్రతి మొక్క దగ్గర ఆగి ప్రేమగా దాని ఆకులను తడుముతారు. మీ వేళ్లు ఆకుల మృదువైన ఉపరితలాన్ని, వాటిపై ఉన్న చల్లని మంచు బిందువులను స్పృశిస్తాయి. ఆకుల కింద మొక్క మొదలు దగ్గర పచ్చని యాలకుల కాయలు గుత్తులు గుత్తులుగా దాగి ఉంటాయి. మీరు మోకాళ్లపై కూర్చుని నేలను తాకుతూ వాటిని జాగ్రత్తగా పరిశీలిస్తారు. వాటి గరుకైన చర్మం మీ చేతికి తగులుతుంటే మీ శ్రమ యొక్క ఫలాన్ని చూస్తున్న సంతృప్తి మీలో కలుగుతుంది. ఇది పనిలా అనిపించదు, ఒక ధ్యానంలా ఉంటుంది. ప్రతి మొక్కతో మీరు మౌనంగా సంభాషిస్తారు. వాటి బాగోగులు అడిగి తెలుసుకుంటారు. సమయం నెమ్మదిగా గడిచిపోతుంది. సూర్యుడు పైకి వస్తున్నాడు. పొగమంచు నెమ్మదిగా విడిపోతోంది. ఆ మంచు తెరల వెనుక నుండి ప్రపంచంలోనే మూడవ ఎత్తైన శిఖరం కాంచనగంగా తన బంగారు రూపంతో దర్శనమిస్తుంది. దాని తెల్లని శిఖరాలపై పడుతున్న సూర్యకిరణాలు వెండిని బంగారాన్ని కరిగించిపోసినట్లు మెరిసిపోతున్నాయి. ఆ దృశ్యాన్ని చూస్తుంటే మీ మనసులో ఉన్న చిన్న చిన్న చింతలన్నీ మాయమైపోతాయి. ప్రకృతి యొక్క ఈ గొప్పతనం ముందు మనమంతా ఎంత అల్పమో అనిపిస్తుంది. ఒక రకమైన కృతజ్ఞతాభావం మీ హృదయాన్ని నింపుతుంది. తోట పక్కనే ప్రవహిస్తున్న ఒక చిన్న వాగు దగ్గరికి మీరు వెళ్తారు. ఆ నీళ్లు ఎంత స్వచ్ఛంగా ఉన్నాయంటే అడుగున ఉన్న గులకరాళ్లు కూడా స్పష్టంగా కనిపిస్తాయి. ఆ చల్లని నీటిని దోసిట్లోకి తీసుకుని మీ ముఖం కడుక్కుంటారు. ఆ చల్లదనం మీ నరనరాల్లోకి వ్యాపించి మీలోని అలసటనంతా తీసివేస్తుంది. ఆ నీటి చప్పుడు, ఆ పక్షుల కూతలు, ఆ గాలిహోరు అన్నీ కలిసి ఒక ప్రశాంతమైన సంగీతాన్ని వినిపిస్తాయి.
మధ్యాహ్నమవుతుంది. మీరు ఒక పెద్ద చెట్టు నీడలో కూర్చుని మీ భోజనం కోసం తెచ్చుకున్న మూటను విప్పుతారు. అరటి ఆకులో చుట్టిన వేడి అన్నం, అడవిలో దొరికే ఆకుకూరలతో చేసిన కూర. ఆ భోజనం యొక్క రుచి ఏ పెద్ద భోజనశాలలో దొరికే పదార్థాల కన్నా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే అందులో ప్రకృతి యొక్క స్వచ్ఛత, మీ శ్రమ యొక్క తీపి అన్నీ కలిసి ఉన్నాయి. మీరు నెమ్మదిగా ఆస్వాదిస్తూ భోజనం చేస్తారు. మీ దవడ కండరాలను కొద్దిగా విశ్రాంతినివ్వండి. ప్రతి మెతుకులో ఉన్న శక్తిని అనుభూతి చెందండి. సాయంత్రం అవుతుండగా మీరు ఇంటికి తిరుగు ప్రయాణం మొదలుపెడతారు. ఆకాశం మళ్లీ రంగులు మారుతోంది. నారింజ, ఎరుపూదా రంగుల మేఘాలు ఒక అందమైన చిత్రాన్ని గీస్తున్నాయి. కాంచన గంగ శిఖరాలు ఆ అస్తమిస్తున్న సూర్యుని కిరణాలలో అగ్నిగోళంలా ప్రకాశిస్తున్నాయి. సరిగ్గా అదే సమయంలో దూరాన ఉన్న కొండపై బౌద్ధ ఆశ్రమం నుండి గంటల శబ్దం వినిపిస్తుంది. ఆ గంభీరమైన ఓంకారనాదంలాంటి శబ్దం లోయ అంతా ప్రతిధ్వనిస్తూ మీ మనసును మరింత ప్రశాంతపరుస్తుంది. ఆ శబ్దం వింటుంటే అంతా మంచే జరుగుతుంది అనే ఒక భరోసా కలుగుతుంది. మీరు ఇంటికి చేరుకునేసరికి చీకటి పడుతోంది. మీ కుటుంబ సభ్యులు మీకోసం ఎదురుచూస్తూ ఉంటారు. ఇంటి మధ్యలో వేసిన చలిమంట వెచ్చగా ఆహ్వానిస్తున్నట్లు ఉంటుంది. రోజంతా పడిన శ్రమ తర్వాత ఆ మంట దగ్గర కూర్చుని మీ వాళ్లతో కబుర్లు చెప్పుకోవడం ఒక గొప్ప వరంలా అనిపిస్తుంది. మీరు ఆ రోజు తోటలో జరిగిన విశేషాలు చెప్తారు. వాళ్ళు ఇంట్లో జరిగిన సంగతులు పంచుకుంటారు. పాత కథలు, నమ్మకాలు, పాటలు ఆ చలిమంట చుట్టూ గాలిలో తేలియాడుతుంటాయి. ఆ మంట నుండి వచ్చే వెచ్చదనం మీ శరీరాన్ని, ఆ ప్రేమపూర్వకమైన మాటలు మీ మనసును నింపుతాయి. మీ చేతులు ఇప్పుడు విశ్రాంతి తీసుకుంటున్నాయి. రోజంతా మట్టిని, మొక్కలను తాకిన ఆ చేతులు ఇప్పుడు వెచ్చదనాన్ని ఆస్వాదిస్తున్నాయి. ఈ నేల, ఈ పర్వతాలు, ఈ ప్రశాంతమైన జీవితం, ఇవన్నీ ఒక గొప్ప రాజు యొక్క ధర్మబద్ధమైన పాలన వల్లే సాధ్యమయ్యాయి. మీ చేతులు ఈ నేలను తాకినప్పుడు మీరు ఆ భూమి యొక్క స్పందనను అనుభూతి చెందుతారు. ఇదే సమయంలో ఈ భూమిని, ఇక్కడి ప్రజలను కంటికి రెప్పలా కాపాడుతున్న చోగ్యాల్ రాజు యొక్క ఆత్మను మనం స్మరించుకుందాం. ఆయన కథలోకి నెమ్మదిగా ప్రవేశిద్దాం. ఆ పచ్చని యాలకుల తోటలలో ఒక రైతు తన చేతులతో భూమిని తాకినప్పుడు కలిగే సంతృప్తికి కారణం కేవలం తన శ్రమ మాత్రమే కాదు, ఆ శ్రమకు భరోసానిచ్చే ఒక ధర్మబద్ధమైన పాలన కూడా.
ఆ పాలన వెనుక ఒక రాజు ఉన్నారు, ఒక తత్వవేత్త ఉన్నారు. ఆయన కథ ఇప్పుడు మనం విందాం. పదిహేడవ శతాబ్దపు పొగమంచు కమ్మిన ఉదయాల లోహిమాలయాల శిఖరాలు బంగారు వర్ణంలో మెరుస్తున్నప్పుడు యుగ్జోమ్ అనే చిన్న లోయలో ఒక కొత్త శకం మొదలవుతోంది. ఇక్కడ కాంచనగంగ పర్వతం యొక్క చల్లని నీడలో సిక్కిం మొదటి చోగ్యాల్ ధర్మరాజు ఫుంట్సోగ్ నామ్గ్యాల్ తన రాజ్యాన్ని ఏలుతున్నారు. చోగ్యాల్ అంటే కేవలం రాజు అని కాదు, ధర్మంతో నీతితో పరిపాలించేవాడని అర్థం. ఆయన సింహాసనం బంగారం వజ్రాలతో అలంకరించబడలేదు. అది జ్ఞానం, కరుణ అనే పునాదులపై నిర్మించబడింది. ఫుంట్సోగ్ నామ్గ్యాల్ ఒక విజేత కాదు, ఆయన ఒక సంరక్షకుడు. తన ప్రజలను ఈ పవిత్ర భూమిని కాపాడటానికి వచ్చిన ఒక ఆత్మ. ఆయన పరిపాలన ఒక రాజకీయ ఒప్పందంలా కాకుండా ఒక ఆధ్యాత్మిక వాగ్దానంలా మొదలైంది. సుదూర టిబెట్ నుండి ముగ్గురు గొప్ప లామాలు జ్ఞానులు హిమాలయాల గుండా ప్రయాణించి యుగ్జోమ్ చేరుకున్నారు. నక్షత్రాలు, పురాతన గ్రంథాలు వారికి దారి చూపించాయి. వారు ఒక ప్రవచనాన్ని నెరవేర్చడానికి వచ్చారు. ధర్మాన్ని నిలబెట్టగల ఒక పాలకుడిని అభిషేకించడానికి వచ్చారు. యుగ్జోమ్ అంటే నేముగ్గురు జ్ఞానులు కలిసిన ప్రదేశమని అర్థం. ఒక పెద్ద దేవదారు వృక్షం కిందరాళ్లతో పేర్చిన ఒక నిరాడంబరమైన పీఠంపై ఆ ముగ్గురు లామాలు ఫుంట్సోగ్ నామ్గ్యాల్ను సిక్కిం మొదటి చోగ్యాల్గా అభిషేకించారు. ఆ సమయంలో మంత్రోచ్చారణల శబ్దం తప్ప అక్కడ మరేమీ లేదు. గాలిలో వెన్నదీపాల సువాసన, ఆకాశంలో పవిత్రమైన నిశ్శబ్దం. ఆయనకు కిరీటం పెట్టలేదు. ఆయనకు ఒక బాధ్యతను అప్పగించారు. ఫుంట్సోగ్ నామ్గ్యాల్కు ఈ రాజ్యం ఒక భూభాగం కాదు, అదొక ధర్మక్షేత్రం. బౌద్ధ ధర్మసూత్రాలే ఆయన రాజ్యాంగం. ఆయన చట్టాలు శిక్షించడానికి కాదు, సరిదిద్దడానికి. ఆయన పన్నులు ఖజానాను నింపడానికి కాదు, ప్రజల అవసరాలు తీర్చడానికి. స్థానికులైన లెప్చాలు, టిబెట్ నుండి వలస వచ్చిన భూటియాలు, పక్కనే ఉన్న నేపాల్ నుండి వచ్చిన లింబులు, ఇలా వేర్వేరు సంస్కృతులు, భాషలు ఉన్న ప్రజల మధ్య ఆయన ఐక్యతను సాధించారు. ఆయన వారిని ఒకే చట్టం కిందకు తీసుకురాలేదు. వారి మధ్య ఒకే బంధాన్ని సృష్టించారు. ఒకరినొకరు గౌరవించుకునేలా, ఒకరి పండుగలలో మరొకరు పాలు పంచుకునేలా ప్రోత్సహించారు. ఆయన దర్బారులో వాదనలు తక్కువ, సంభాషణలు ఎక్కువ. సమస్యలకు పరిష్కారాలు శాసనాల ద్వారా కాదు, కరుణ, అవగాహన ద్వారా దొరికేవి. ప్రతి ఉదయం సూర్యుడి మొదటి కిరణం కాంచనగంగ శిఖరాన్ని తాకకముందే ఆయన ధ్యానంలో కూర్చునేవారు. ఆయన ప్రార్థనలు తన కోసం కాదు, తన ప్రజల శాంతి కోసం, ఈ భూమి యొక్క శ్రేయస్సు కోసం.
ఆయన తనను తాను రాజుగా కన్నాయి పవిత్ర లోయకు ఒక సేవకుడిగా భావించుకున్నారు. ఆయన రాజభవనం ఆడంబరంగా ఉండేది కాదు. చెక్కతో కట్టిన ఒక నిరాడంబరమైన ఇల్లు. అందులో ఖరీదైన వస్తువుల కన్నా పవిత్ర గ్రంథాలు, తంకా చిత్రపటాలు ఎక్కువగా ఉండేవి. ఆయన భోజనం కూడా చాలా సామాన్యంగా ఉండేది. ఎందుకంటే తన రాజ్యంలో చివరి వ్యక్తికి కూడా కడుపు నిండినప్పుడే రాజుగా తనకు భోజనం చేసే హక్కు ఉందని ఆయన నమ్మేవారు. ఆయన పాలనలో యుద్ధ భయం లేదు, ఆక్రమణల ఆందోళన లేదు. ప్రజల మనసులు ప్రశాంతంగా ఉన్నాయి, వారి పొలాలు పచ్చగా ఉన్నాయి, వారి ఇళ్లలో వెన్న దీపాలు వెలుగుతూ ఉన్నాయి. ఆయన తరచుగా మారువేషంలో తన రాజ్యంలో తిరిగేవారని అంటారు. ఒక సామాన్య సన్యాసిలా ప్రజల కష్టాలను స్వయంగా తెలుసుకోవడానికి, వారి ఆనందంలో పాలుపంచుకోవడానికి. ఆయన ఒక రైతుతో కలిసి పొలంలో కూర్చుని మాట్లాడేవారు. ఒక చేనేత కార్మికుడి మగ్గం దగ్గర నిలబడి వారి నైపుణ్యాన్ని మెచ్చుకునేవారు. ఆయనకు ప్రజల పేర్లు తెలుసు, వారి కథలు తెలుసు. ఎందుకంటే వారు ఆయన ప్రజలు కాదు, వారు ఆయన కుటుంబం. ఆయన శ్వాస నెమ్మదిగా లోతుగా సాగుతుంది. ఈ హిమాలయ పర్వతాల గాలిలాగే ప్రశాంతంగా, స్థిరంగా. మీ భుజాలు విశ్రాంతి తీసుకోనివ్వండి, మీ దవడలు సడలనివ్వండి. ఆ రాజు యొక్క శాంతి మీలోకి కూడా ప్రవహించనివ్వండి. ఆయనకు రాజకీయ ఆశయాల కన్నా ఆధ్యాత్మిక సాధనే ముఖ్యం. ఆయన రాజ్యాన్ని విస్తరించాలని ఎప్పుడూ అనుకోలేదు. తన ప్రజల హృదయాలలో ధర్మాన్ని విస్తరింపజేయాలని మాత్రమే ఆశించారు. ఆయనకు తెలుసు, రాళ్లతో కట్టిన కోటలు కాలంతో పాటు కూలిపోతాయని. కానీ కరుణప్రేమతో కట్టిన సామ్రాజ్యాలు ఎప్పటికీ నిలిచి ఉంటాయని. సాయంత్రం వేళాకాశం నారింజ రంగులోకి మారుతున్నప్పుడు ఆయన తన గది కిటికీ నుండి బయటకు చూస్తూ ఉండేవారు. దూరంగా మంచు పర్వతాలు, దగ్గరగా పైన్ మరాల సువాసన, గాలికి రెపరెపలాడుతున్న ప్రార్థన జెండాల చప్పుడు. ఆ జెండాలపై రాసిన మంత్రాలు గాలిలో కలిసి ప్రతి జీవికి శాంతిని పంచాలని ఆయన కోరుకునేవారు. ఆయన జీవితం ఒక ప్రవాహంలా సాగింది. ఎటువంటి ఆర్భాటం లేకుండా, ఎటువంటి అలజడి లేకుండా, నిశ్శబ్దంగా, గంభీరంగా. ఈ రాజు యొక్క విశ్వాసం కేవలం ఆయన హృదయంలోనే కాదు, ఈ రాజ్యం యొక్క రాళ్లలో వారు నిర్మించిన పవిత్ర కట్టడాలలో కూడా నిక్షిప్తమై ఉంది. అలాంటి ఒక ఆశ్రమం యొక్క ప్రశాంతతను ఇప్పుడు మనం అనుభవిద్దాం. ఆ నిశ్శబ్దమైన యాలకుల తోటల నుండి మన ప్రయాణం ఇప్పుడు sikkim యొక్క ఆధ్యాత్మిక హృదయానికి, రుంగ్టెక్ ఆశ్రమం వైపు సాగుతుంది. అక్కడ శతాబ్దాలుగా విశ్వాసం రాతి లోరంగులో మరియు గాలిలో నిండిన మంత్రాలలో జీవం పోసుకుంది. గాంగ్టక్కు ఎదురుగా ఉన్న కొండపై మేఘాలు ముద్దాడేంత ఎత్తులో రుమ్టెక్ ఆశ్రమం ఒక ప్రశాంతమైన దీపంలా వెలుగుతూ ఉంటుంది. అది కేవలం రాళ్లు కలపతో కట్టిన కట్టడం కాదు. అది చోగ్యాల్ రాజుల ధర్మబద్ధమైన పాలనకు టిబెటన్ బౌద్ధమతపు లోతైన జ్ఞానానికి ఒక సజీవ సాక్ష్యం. తొమ్మిదవ కర్మప అయిన వాంగ్చుక్ దోర్జే పవిత్ర స్థలాన్ని ఎంచుకున్నప్పుడు ఆయన కేవలం ఒక ఆశ్రమానికే కాదు, భవిష్యత్ తరాలకు మార్గనిర్దేశం చేసే ఒక ఆధ్యాత్మిక కేంద్రానికి పునాది వేశారు. ఆ పునాదులు చోగ్యాల్ రాజుల భక్తి మరియు మద్దతుతో మరింత బలపడ్డాయి. ఆ ఆశ్రమం హిమాలయాల చల్లని గాలిలో ఒక వెచ్చని ఆశ్రయంలా స్థిరంగా నిలబడి ఉంది. దాని నిర్మాణం టిబెటన్ వాస్తుశిల్పానికి ఒక అద్భుతమైన ఉదాహరణ. దూరం నుండి చూస్తే బంగారు పైకప్పు సూర్యరశ్మిలో మెరుస్తూ, చుట్టూ ఉన్న పచ్చని లోయలకు నీలి ఆకాశానికి మధ్య ఒక దివ్యమైన ఆభరణంలా కనిపిస్తుంది. పైకప్పుపై మధ్యలో ఉన్న ధర్మచక్రం, దానికి ఇరువైపులా వినయంగా కూర్చున్న రెండు బంగారు జింకలు. గౌతమ బుద్ధుడు సారనాథ్లోని జింకల వనంలో తన మొదటి బోధన చేసిన పవిత్ర క్షణాన్ని నిరంతరం గుర్తుచేస్తూ ఉంటాయి. ఆ చక్రం తిరుగుతున్నంత కాలం ధర్మం వర్ధిల్లుతుందని, ఆ జింకలు బుద్ధుని కరుణామయమైన బోధనలను శ్రద్ధగా వింటున్నాయని ఒక నిశ్శబ్ద సందేశం. ఆశ్రమం యొక్క గోడలకు వేసిన ముదురు ఎరుపు తెలుపు రంగులు, అవి కేవలం రంగులు కావు, అవి కరుణకు జ్ఞానానికి ప్రతీకలు. ప్రతి కిటికీ, ప్రతి ద్వారం, ప్రతి చెక్క స్తంభం అన్నీ ఒక ఖచ్చితమైన పవిత్రమైన జ్యామితి ప్రకారం నిర్మించబడ్డాయి. పెద్ద ప్రాంగణంలోకి అడుగుపెడితే చుట్టూ ఉన్న ప్రపంచం యొక్క శబ్దం నెమ్మదిగా కరిగిపోతుంది. గాలిలో రెపరెపలాడుతున్న ప్రార్థనా పతాకాల చప్పుడు తప్ప మరేమీ వినిపించదు. ఆ పతాకాలపై ముద్రించిన పవిత్ర మంత్రాలు ప్రతిసారీ గాలి వీచినప్పుడు విశ్వమంతటా శాంతి మరియు కరుణ సందేశాలను మోసుకెళ్తాయని నమ్మకం. ఒక్క క్షణం మీ భుజాలను కొద్దిగా వదులుగా వదిలేయండి. గాలిలో తేలియాడుతున్న ఆ నిశ్శబ్ద ప్రార్థనలను మీ ఊపిరితో పాటు లోపలికి పీల్చుకోండి. ప్రధాన ప్రార్థనా మందిరం లోపల సమయం ఆగిపోయినట్లు అనిపిస్తుంది. బయటి వెలుతురు మసకబారి లోపల వెలుగుతున్న వందలాది వెన్న దీపాల వెచ్చని కాంతి గదిని నింపుతుంది. ఆ దీపాల నుండి వచ్చే నెయ్యి సువాసన, గాలిలో కాలుతున్న అగరుబత్తుల నుండి వచ్చే పవిత్రమైన పరిమళంతో కలిసి మనసును తక్షణమే ప్రశాంతపరుస్తుంది. గాలిలో ఒక అనిర్వచనీయమైన పవిత్రత, శతాబ్దాలుగా ఇక్కడ జరిగిన ప్రార్థనలు, ధ్యానం అన్నీ కలిసి ఆ గాలిలో ఘనీభవించినట్లు అనిపిస్తుంది. గోడలన్నీ ప్రకాశవంతమైన రంగులతో నిండి ఉంటాయి. అవి కేవలం చిత్రాలు కావు, అవి తంకాలు.
బౌద్ధ విశ్వం యొక్క కథలను, బోధిసత్వుల కరుణామయ జీవితాలను, ధర్మపాలకుల ఉగ్రరూపాలను కళ్లకు కట్టినట్లు చూపించే పవిత్ర గ్రంథాలు. ప్రతి గీత, ప్రతి రంగు, ప్రతి ముఖ కవళిక అన్నీ లోతైన ఆధ్యాత్మిక అర్థాన్ని కలిగి ఉంటాయి. ఆ చిత్రాల మధ్యలో పద్మాసనంలో కూర్చున్న బుద్ధుని యొక్క భారీ విగ్రహం. ఆయన ముఖంలో అనంతమైన ప్రశాంతత, కరుణ చూస్తున్న వారి మనస్సులోని అలజడినంతా నెమ్మదిగా లాగేసుకుంటున్నట్లు ఉంటుంది. ప్రతి ఉదయం సూర్యోదయానికి ముందే ఆశ్రమం మేల్కొంటుంది. మొదట ఒకే ఒక్క సన్యాసి గొంతు నుండి ఒక లోతైన గంభీరమైన స్వరం వెలువడుతుంది. నెమ్మదిగా ఇతర స్వరాలు దానితో కలుస్తాయి. వందలాది గొంతులు కలిసి ఒకే లయలో మంత్రాలను పఠిస్తుంటే ఆ శబ్ద తరంగాలు చెక్క స్తంభాల నుండి, గోడల నుండి ప్రతిధ్వనించి మొత్తం ఆశ్రమాన్ని నింపుతాయి. అప్పుడప్పుడు పొడవైన టిబెటన్ కొమ్ములైన డుంచెన్ల నుండి వెలువడే బరువైన గంభీరమైన ధ్వని ఆ లోయల నిశ్శబ్దాన్ని ఛేదిస్తుంది. ఆ తరువాత తాళాల చప్పుడు, గంటల గణగణలు అన్నీ కలిసి ఒక దివ్యమైన సంగీతంలా ప్రతిధ్వనిస్తాయి. ఇది కేవలం ప్రార్థన కాదు, అది విశ్వం యొక్క స్పందనతో తమను తాము అనుసంధానించుకునే ఒక ప్రక్రియ. డాట్ పగటిపూట ఆశ్రమం ఒక నిశ్శబ్దమైన కార్యశీలతతో నిండి ఉంటుంది. యువ సన్యాసులు గురువుల వద్ద ప్రాచీన గ్రంథాలను అధ్యయనం చేస్తూ, వాటిలోని తత్వాన్ని అర్థం చేసుకోవడానికి వాదిస్తూ కనిపిస్తారు. అనుభవజ్ఞులైన లామాలు గంటల తరబడి లోతైన ధ్యానంలో కూర్చుని ఉంటారు. వారి ముఖాల్లో ఎలాంటి భావోద్వేగం కనిపించదు, కేవలం అచంచలమైన ప్రశాంతత తప్ప. వారి జీవితం ఒక క్రమశిక్షణతో కూడిన నదిలా సాగిపోతుంది. ప్రతి చర్య, ప్రతి మాట అన్నీ ధ్యానంలో భాగమే. వారి నడకలో ఒక ప్రశాంతత, వారి పనులలో ఒక నిబద్ధత, వారి మౌనంలో ఒక లోతైన జ్ఞానం దాగి ఉంటుంది. లోసార్ వంటి పండుగల సమయం లోరుంటెక్ యొక్క స్వరూపం పూర్తిగా మారిపోతుంది. చుట్టుపక్కల గ్రామాల నుండి ప్రజలు తమ ఉత్తమమైన రంగురంగుల సాంప్రదాయ దుస్తులలో తండోపతండాలుగా తరలివస్తారు. ఆశ్రమ ప్రాంగణం నవ్వులతో, మాటలతో, పిల్లల కేరింతలతో నిండిపోతుంది. సన్యాసులు భయంకరమైన మరియు అదే సమయంలో అందమైన ముసుగులు ధరించి పవిత్రమైన చామృత్యాలు చేస్తారు. ఆ నృత్యాలు కేవలం వినోదం కోసం కాదు, అవి చెడు శక్తులను పారద్రోలి కొత్త సంవత్సరానికి శుభాన్ని మరియు శాంతిని ఆహ్వానించే ఒక శక్తివంతమైన ఆచారం. డప్పుల లయబద్ధమైన చప్పుడుకు అనుగుణంగా వారు చేసే నృత్యం చూసేవారిని ఒక అతీంద్రియ లోకంలోకి తీసుకువెళ్తుంది. ఆ సమయంలో ఆశ్రమం కేవలం సన్యాసుల నివాసంలా కాకుండా మొత్తం సమాజం యొక్క ఆత్మలా, వారి విశ్వాసానికి కేంద్ర బిందువులా ప్రకాశిస్తుంది. సాయంత్రం కావస్తున్న కొద్దీ పండుగ ముగిసి ప్రజలు నెమ్మదిగా తమ ఇళ్లకు తిరిగి వెళ్ళిపోతారు. ఆశ్రమం మళ్లీ తన సహజమైన ప్రశాంతతను సంతరించుకుంటుంది. వెన్న దీపాలు మళ్లీ వెలిగిస్తారు. సాయంకాల ప్రార్థనల మంద్రమైన శబ్దం గాలిలో కలుస్తుంది. రాత్రి యొక్క నిశ్శబ్దంలో ఆ మంత్రాలు మరింత స్పష్టంగా, మరింత ఓదార్పుగా వినిపిస్తాయి. ఆశ్రమం లోపల ఈ పవిత్రమైన జీవితందాని క్రమశిక్షణదాని ఆధ్యాత్మిక శక్తి, ఇవన్నీ వర్ధిల్లడానికి బయటి ప్రపంచం యొక్క మద్దతు ఎంతో అవసరం. ఆ మద్దతును అందించిన వారు చోగ్యాల్ రాజులు మరియు వారి ఆస్థానంలోని ప్రముఖులు. ఇప్పుడు మనమాశ్రమం యొక్క ఈ పవిత్ర గోడల నుండి బయటకు వచ్చి రాజుకు మరియు మతగురువులకు అండగా నిలిచిన ఆ రాజవంశీకుల లౌకిక ఇంకా క్రమబద్ధమైన జీవితాలను గమనిద్దాం. ఆ రాజు యొక్క ధర్మబద్ధమైన పాలన కేవలం రాజభవనానికే పరిమితం కాదు. అది కాజీల రూపంలో ప్రతి లోయలో, ప్రతి గ్రామంలో ప్రతిధ్వనించింది. సిక్కిం యొక్క ఆత్మ కేవలం పవిత్ర గ్రంథాలలోనే కాదు, ఈ ఉన్నత వర్గ ప్రభువుల బాధ్యతాయుతమైన హృదయాలలో కూడా నివసించింది. వారి ప్రపంచం భిన్నమైనది. కాజీల ప్రపంచం. వారు కేవలం భూస్వాములు కాదు, వారు రాజు యొక్క కళ్ళు మరియు చెవులు, ప్రజలకు మరియు ఆస్థానానికి మధ్య వారధులు. వారి జీవితం యొక్క లయొక సాధారణ రైతు జీవితం యొక్క లయకు భిన్నంగా ఉంటుంది. రైతు నాగలి చప్పుడుతో మేల్కొంటే, కాజీగారు మాత్రం తెల్లవారుజామున ఆశ్రమం నుండి వినిపించే ప్రార్థనా గంటల మృదువైన సవ్వడితో మేల్కొంటారు. ఆయన నివాసం ఒక పెద్ద భవనం. సాంప్రదాయ పద్ధతిలో దేవదారు కర్రలతో, దృఢమైన రాళ్లతో నిర్మించబడింది. బయట నుండి చూస్తే దాని చెక్క కిటికీల మీద రంగురంగుల ప్రార్థనా జెండాలు గాలికి రెపరెపలాడుతూ ఉంటాయి. ప్రతి జెండా గాలిలో కదులుతున్నప్పుడు అది ప్రపంచ శాంతి కోసం మంత్రాలను జపిస్తున్నట్లు అనిపిస్తుంది. లోపల విశాలమైన గదుల నేలలు నునుపైన చెక్కతో చేయబడి ఉంటాయి. చల్లని ఉదయం పూట పాదాల కింద ఆ స్పర్శ ఎంతో హాయిగా ఉంటుంది. గదుల గోడల మీద థాంకా చిత్రాలు వేలాడుతూ ఉంటాయి. వాటిలో బోధిసత్వుల కరుణామయమైన ముఖాలు మరియు ధర్మచక్ర పరివర్తన దృశ్యాలు జీవకళ ఉట్టిపడుతూ ఉంటాయి. ఒక మూలన వెలిగించిన ధూపపు కడ్డీల నుండి వచ్చే సుగంధ పరిమళంగదిలోని గాలిని పవిత్రంగా, ప్రశాంతంగా మారుస్తుంది. ఆయన వస్త్రధారణ కూడా అంతే హుందాగా ఉంటుంది. సాధారణ ప్రజలు పరుత్తి దుస్తులు ధరిస్తే, కాజీగారు మాత్రం టిబెట్ నుండి తెప్పించిన మేలిరకం పట్టుతో లేదా హిమాలయ మేకల మృదువైన ఉన్నితో నేసిన బఖులే దాఖో ధరిస్తారు. ఆ వస్త్రం యొక్క స్పర్శదాని రంగుల గాఢత మరియు దానిమీద ఉన్న సున్నితమైన అల్లిక అన్నీ వారి సామాజిక స్థాయికి, వారి గౌరవానికి ప్రతీకలు. వారు నడుస్తున్నప్పుడు ఆ పట్టువస్త్రం చేసే సన్నని శబ్దం ఒక విధమైన అధికారిక నిశ్శబ్దాన్ని సృష్టిస్తుంది. వారికి లభించిన విద్య కూడా ఒక ప్రత్యేకమైన వరం. చిన్నతనంలోనే వారిని దగ్గరలోని బౌద్ధ ఆశ్రమానికి పంపేవారు లేదా ఉన్నత విద్య కోసం సుదూర టిబెట్లోని ప్రఖ్యాత విహారాలకు పంపేవారు. అక్కడ వారు కేవలం అక్షరాలు నేర్చుకోలేదు. వారు తత్వశాస్త్రాన్ని, రాజనీతిని, ధర్మాన్ని మరియు కరుణ యొక్క ప్రాముఖ్యతను అభ్యసించారు. పవిత్ర గ్రంథాలను చదవడం, మంత్రాలను ఉచ్చరించడం మరియు ధ్యానంలో గంటల తరబడి కూర్చోవడం. ఇవన్నీ వారి మనసును పదునుపెట్టాయి, వారి ఆలోచనలకు ఒక లోతైన ప్రశాంతతను అందించాయి. వారి రోజువారీ జీవితం పరిపాలన, రాజనీతి మరియు ఆస్థాన బాధ్యతలతో ముడిపడి ఉంటుంది. ఉదయం ప్రార్థనలు ముగిసిన తరువాత ఆయన తన ఆధీనంలో ఉన్న గ్రామాల నుండి వచ్చిన ప్రజలను కలుసుకుంటారు. వారి సమస్యలను ఓపికగా వింటారు. భూమి తగాదాలు, పంట నష్టాలు లేదా కుటుంబ కలహాలు ఏదైనా సరే ధర్మం ప్రకారం న్యాయంగా తీర్పు చెప్పడం ఆయన బాధ్యత. ఆయన మాటమీద ప్రజలకు అపారమైన నమ్మకం. తరువాత రాజు యొక్క సభల్హాడి మేడి సమావేశానికి హాజరు కావాల్సి ఉంటుంది. అక్కడ ఇతర కాజీలతో కలిసి రాజ్య వ్యవహారాల గురించి, పన్నుల గురించి, పొరుగు రాజ్యాలతో సంబంధాల గురించి చర్చిస్తారు. వారి సలహాలు రాజుకు ఎంతో విలువైనవి. ఈ జీవితం బయట నుండి చూసేవారికి ఎంతో విలాసవంతంగా, అధికారంతో నిండినదిగా కనిపించవచ్చు. కాని ప్రతి అధికారంతో పాటు ఒక పెద్ద బాధ్యత కూడా వస్తుంది. ఆ బాధ్యత యొక్క బరువు ఆయనకు తెలుసు. రాత్రిపూట తన భవనంలోని కిటికీ వద్ద నిలబడి కింద లోయలో మినుకు మినుకుమంటున్న దీపాలను చూస్తున్నప్పుడు ఆయన మనసులో సున్నితమైన ఆందోళనలు మెదులుతాయి. తన కుటుంబ గౌరవాన్ని, తమ పూర్వీకులు సంపాదించిన ప్రభావాన్ని కాపాడుకోవాలనే నిరంతర ఒత్తిడి ఒకవైపు, తన ఆధీనంలో ఉన్న ప్రతి ఒక్కర్నీ, ప్రతి కుటుంబాన్ని న్యాయంగా కరుణతో చూసుకోవాలనే నైతిక బాధ్యత మరోవైపు. ఆస్థానంలో అధికార సమతుల్యతను ఒక సన్నని దారం మీద నడిచినంత జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఒక చిన్న పొరపాటు కూడా పెద్ద పరిణామాలకు దారితీయవచ్చు. అయితే ఆయన ఆందోళనలు కేవలం రాజనీతికి సంబంధించినవి మాత్రమే కాదు. అవి ఒక రైతు ఆందోళనలతో కూడా ముడిపడి ఉంటాయి. ఈ సంవత్సరం వర్షాలు సరిగ్గా పడతాయా? యాలకుల పంట సమృద్ధిగా పండుతుందా? తన ప్రజల కడుపు నిండుతుందా? అనే ఆలోచనలు ఆయనను కూడా వేధిస్తాయి. ఎందుకంటే ప్రజల సంతోషంలోనే రాజ్యం యొక్క శ్రేయస్సు మరియు తన గౌరవం ఇమిడి ఉన్నాయని ఆయనకు తెలుసు. ఆయన ఒక లోతైన శ్వాస తీసుకుంటారు. చల్లని పర్వత గాలి ఊపిరితిత్తులను నింపుతుంది. దూరంగా కాంచనగంగ శిఖరం వెన్నెల కాంతిలో వెండిలా మెరుస్తూ కనిపిస్తుంది. ఆ పవిత్ర పర్వతం యొక్క దర్శనం ఆయనకు ఒక భరోసాను ఇస్తుంది.
రైతులు, రాజులు, సన్యాసులు తామందరం ఆ పర్వతం నీడలో నివసించే బిడ్డలమే అనే భావన ఆయన మనసులో స్థిరపడుతుంది. బాధ్యతలు వేరు కావచ్చు, జీవితాలు వేరు కావచ్చు. కాని అందరి ప్రార్థన ఒక్కటే, అందరి ఆశ ఒక్కటే. ఈ ప్రశాంతమైన రాజ్యం ఎల్లప్పుడూ ఇలాగే పచ్చగా శాంతంగా ఉండాలని. రైతులు, రాజులు, సన్యాసులు మరియు ప్రభువులు అందరి జీవితాలు కలిసి ఈ ప్రశాంతమైన రాజ్యపు వస్త్రంలో నేయబడ్డాయి. ఆ కథ ఇప్పుడు నెమ్మదిగా నిశ్శబ్దం లోకికలల లోతుల్లోకి జారుకుంటోంది. శతాబ్దాల క్రితమా హిమాలయ లోయలలో ఒక రాజు, ఒక రైతు, ఒక ప్రభువు తమ తమ బాధ్యతల బరువును మోశారు. వారి కలలు, వారి ఆందోళనలు, వారి ప్రార్థనలు గాలిలో కలిసిపోయాయి. కాని ఈరోజు వారి కథ మనకు ఒక బహుమతినిచ్చింది, ప్రశాంతత అనే బహుమతిని. వారి శ్రమతో కూడిన జీవితాల గురించి వింటూ మనం మన సురక్షితమైన, సౌకర్యవంతమైన పడక గదిలో విశ్రాంతి తీసుకుంటున్నాము. ఆనాటి బాధ్యతల బరువు ఇప్పుడు మీది కాదు. ఆ చింతలు ఇప్పుడు కేవలం ఒక కథలోని మృదువైన ప్రతిధ్వనులు మాత్రమే. మీరు చేయాల్సిందల్లా ఈ ప్రశాంతతను, ఈ నిశ్శబ్దాన్ని స్వీకరించడమే. మీకు ఈ చారిత్రక ప్రయాణం నచ్చినట్లయితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని కథలు వినాలనుకుంటే కామెంట్స్లో మీ రిక్వెస్ట్స్ తెలియచేయండి. ఇప్పుడు మీ కళ్ళు మూసుకుని ఈ చరిత్ర మీ మనసులో నెమ్మదిగా కరిగిపోనివ్వండి. మంచి నిద్రమిత్రులారా.